ఈరోజు దేవుని మాట ఎఫెసీలకు 6వ అధ్యాయము 16వ వచనం. ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. ఇంకా 17వ వచనం, మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేవుని యొక్క శక్తిని పొందుకొని దేవుని ఆశ్రయిస్తూ, దేవుని కృపలను పొందుతూ, దేవుని యొక్క కనికరాన్ని పొందుతూ ఈ యొక్క లోకయాత్రలో సాగిపోయే వారికి ఏది ఆటంకంగా ఉంటుందంట? దుష్టుని నుండి వచ్చే అగ్ని వంటి బాణములు. ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధికి వెళ్తాము, ప్రార్థించుకుంటాము, మన హృదయాన్ని అర్పిస్తాము, ఎంతో నీతితో ఎంతో యథార్థంగా ఆయన ఆరాధిస్తూ ఇంటికి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? దుష్టుడు ఎంతో అగ్ని వలె ప్రజ్వలిస్తూ మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కృంగదీసే పరిస్థితులు మనం చూడవలసి ఉంటుంది. ఎందుకు? వెలుగుకి చీకటికి పొత్తు కుదరదు. వెలుగును చూసినప్పుడు చీకటికి ఇష్టం ఉండదు. వెలుగుకు వెలుగు అంటే ఇష్టమవుతుంది. మరి వెలుగుకు చీకటి అంటే ఇష్టమవుతుందా? అవదు. మరి చీకటికి వెలుగు అంటే ఇష్టం ఉండదా? ఇష్టం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే చీకటికి చీకటే ఇష్టం. ఎందుకంటే చీకటికి వెలుగుకి ఏమాత్రము పొత్తు కుదరదు. వెలుగులో ఉన్నవారు వెలుగులో ఉన్నవారినే ఇష్టపడతారు, చీకటిలో ఉన్నవారు చీకటిలో ఉన్నవారినే ఇష్టపడతారు. కానీ వెలుగు సంబంధులకు వెలుగు సంబంధులను ఇష్టపడరు. ఈ యొక్క ఒక్క కారణం చేత ఆత్మీయ జీవితాన్ని భంగపరిచే పరిస్థితులు మన యొక్క కండ్ల ఎదుట కనబడుతూ ఉంటాయి. అయినప్పటికీ మనం ఏం చేయాలంటే ఏమాత్రం నిరాశపడకూడదు, కృంగిపోకూడదు, ఏమాత్రము బాధ చెందాల్సిన అవసరం లేదు. మన బాధ, మన పరిస్థితి దేవుడు చూస్తున్నాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్త, నన్ను సృష్టించిన సృష్టికర్త మన యొక్క బాధను, మన యొక్క పరిస్థితులను, ఆ దుష్టుడు వేసే ఆ యొక్క బాణాలను ఎవరు చూస్తున్నారు? యేసయ్య చూస్తున్నాడు. మరి మనం చేయాల్సింది ఏంటి అంటే, ఇక్కడ చూడండి, ఇవన్నీ గాక పైన ఉన్నాయి, అవి పై వచనాలు చూస్తే తెలుస్తుంది. ఎఫెసీలకు 6వ అధ్యాయము ఈ 16 పైన ఉన్నవన్నీ చూస్తే, ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. మనం ఏం చేయాలి? విశ్వాసంలో ఏమాత్రము పడిపోకూడదు, విశ్వాసాన్ని తొలగించుకోకూడదు. ఇక ఈ దుష్టుడు వేసే అగ్ని బాణాలు అంటే మాటలతో కావచ్చు, క్రియలతో కావచ్చు, వారి యొక్క ఇబ్బందికరమైన ప్రవర్తనతో కావచ్చు, మనల్ని బాధ పెట్టేటప్పుడు మనం ఏం చేయాలి? విశ్వాసం అనే డాలును ధరించుకోవాలి. ఈ యొక్క డాలు మనం ధరించుకోకుండా ఉన్నట్లయితే మనం ఏం చేస్తాము? ఆ అవిశ్వాసంలో పడిపోయే పరిస్థితి, అవిశ్వాసంలోకి వెళ్ళిపోయే పరిస్థితి. నేను ఇంత దేవుణ్ణి నమ్ముకున్నాను, ఇంత ఈ రీతిగా ఉంటున్నాను, నాకు ఇదేంటి పరిస్థితి అని అవిశ్వాసాన్ని మనం వృద్ధిపరుచుకునే పరిస్థితులు ఏమాత్రం ఉండకూడదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి సమయంలో చెప్తున్న మాట, మనం ఏం చేయాలి? విశ్వాసమును డాలును పట్టుకోవాలి. దాన్ని గట్టిగా పట్టుకుంటే, మన విశ్వాసము స్థిరంగా ఉంచుకుంటే, మరి విశ్వాసం గట్టిగా పట్టుకోవడం ఏంటి, ఈ దుష్టుడేంటి అనుకోవచ్చు. ఏంటంటే ఇక్కడ చూడండి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. మనం ఏం చేయాలి? ఒక బలహీనులు, దేవుళ్ళ అనుభవం లేని వారు, అజ్ఞానులు ఏం చేస్తారు? దేవుళ్ళో ఉన్న వారిని బాధ పెట్టడమే వారి యొక్క పరిస్థితి, వారి యొక్క అనుభవం. వారు ప్రతిరోజు దేవుని బిడ్డలను బాధిస్తూ, ఎంతగానో విసిగిస్తూ, ఎంతగానో ఆనందించే అనుభవం కలిగి ఉంటారు. ఎందుకంటే చీకటికి వెలుగుకి ఏమాత్రము పొత్తు కుదరదని కారణంగా వెలుగులో ఉన్న వారిని చూస్తే చీకటిలో ఉన్న వారికి ఎంతో హేళనగా, ఎంతో అసూయగా, ఎంతో ఎలా ఉంటుందంటే వెక్కిరింతగా, ఏ రీతిగా బాధ పెట్టాలి, ఈరోజు ఇలాగా, రేపు ఎలాగా, ఎల్లుండి ఎలాగా అని ప్రతిరోజు బాధ పెట్టడమే వారి యొక్క అనుభవం. ఆ అనుభవం చేత దేవునిలో ఉన్నవారు వెలుగు సంబంధులు ఎంతగానో క్షీణిస్తూ కృంగిపోతూ, ఇంత దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకేంటి బాధలు అని ఏమవుతుంది? హృదయం గలిబిలవుతూ ఉంటుంది. అయితే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అటువంటి అనుభవాలు కలిగిన మనకు దేవుడు చెప్తున్న మాట, ఎవరైతే ఈ అనుభవంలో ఉన్నారో దేవుడు స్పష్టంగా చెప్తున్న మాట, విశ్వాసమును డాలును పట్టుకొనుడి. అప్పుడు ఏం చేస్తాము? దుష్టుని నుంచి అగ్నిబాణాలు, దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిని దేవుడు ప్రసాదిస్తాడు. ఆ శక్తి ఎలా కావాలి, ఎలా పెంపొందించుకోవాలంటే, వారు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నా మనం ఏం మాట్లాడకూడదు. వారు మాట్లాడే కొద్దీ మనం మౌనంగా ఉండడమే దేవుడిచ్చే శక్తిని పొందుకోవడం. మనం మౌనంగా లేకపోతే మనం ఆయన శక్తిని పొందుకోలేనట్టే. మనం ఎప్పుడైతే మౌనంగా ఉంటామో దేవుని యొక్క శక్తి మనలో వృద్ధి వృద్ధి అభివృద్ధి అవుతుంది, వృద్ధి జరుగుతుంది. వృద్ధి జరగడం అంటే ఏంటి? ఆయన శక్తి మనలో దినదినము అభివృద్ధి చెందుతుంది. ఇంకా అంత మాత్రమే కాకుండా ప్రియమైన వాళ్ళారా, మరియు రక్షణ అను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. మనలో ఉన్న ఆత్మను ఏమాత్రం పోగొట్టుకోకూడదు. దుష్టుడు వేసే అగ్ని బాణముల వలన మనలో ఉన్న ఆత్మ క్షీణింపజేయకూడదు. దేవుని యొక్క ఆత్మ మనలో ఉంది అని అనడానికి రుజువు ఏంటి? మన మౌనమే. ఎప్పుడైతే మౌనంగా ఉంటామో, నా బిడ్డ ఎంతగానో సహించింది, ఎంతగానో ఓర్చుకుంటుంది అని ఆయన ఏం చేస్తాడు? దేవుడు చూసి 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 ఆయన చేయాల్సింది చేస్తాడు. నీ యొక్క ఆత్మీయ జీవితానికి భంగపరిచే ప్రతిదాన్ని ఆయన దూరపరుస్తాడు. నీకు సమాధానాన్ని, సంతోషాన్ని ఇస్తాడు. మనము ఈ రీతిగా మనం ఏం చేయాలి? విశ్వాసం అనే డాలును పట్టుకొని గట్టిగా పట్టుకోవాలి. మన విశ్వాసాన్ని పోగొట్టుకోవడం అంటే ఏంటి? వారి నోట్లో వారు అన్నదానికి మనం అనడమే అవిశ్వాసంలో చొరబడినట్టే, అవిశ్వాసంలోకి వెళ్ళిపోయినట్లే. మనం ఏమాత్రం మాట్లాడకుండా అదే రీతిగా రక్షణను శిరస్త్రాణం ధరించుకున్న మనము దాన్ని పోగొట్టుకోకుండా మనం ఏం చేయాలి? ఆత్మ ఖడ్గమును ధరించుకున్న వారమై దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఇంకా మనము వాక్యం చదవాలి. ఇంకా దేవుని వాక్యం చదువుతున్నప్పుడు నీ ప్రార్థన గురించి, మనం చేసే ప్రార్థన గురించి, మనం చదివే వాక్యం గురించి కూడా వారు హేళన చేయొచ్చు. అవన్నీ దేవుడు చూస్తున్నాడు కాబట్టి మన మౌనమే మన శక్తి. దేవుడిచ్చిన శక్తిని మనం పెంపొందించుకోవాలంటే మనం మౌనంగా ఉండి మనం దేవునికి అప్పచెప్పాలి. ఇంకా మనం వాక్యం చదివి ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలి? ధరించుకోవాలంట. వాక్యమును ఆత్మ ఖడ్గమును మనం ధరించుకుంటే ఆ ఖడ్గము మనల్ని ఏం చేస్తుంది? మన హృదయానికి, మన కుటుంబానికి, మన బిడ్డలకు ఎంతో రక్షణగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఆ దుష్టుని నుంచి వచ్చే అగ్ని బాణాలను ఆయన ఆర్పే శక్తిమంతుడు. ఆయన ఆర్పుతాడు. ఆ అగ్ని బాణాలు మరొకసారి రాకుండా చూసి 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 పూర్తిగా ఆర్పివేసే దేవుడు ఆయన. మనం ధైర్యంగా ఆయనలో కొనసాగాలి. మనము ఆయన శక్తిని రోజు రోజుకు అభివృద్ధి పరచుకోవాలి. దేవుని కొందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, అవును తండ్రి నాయన, దుష్టుడు అగ్ని బాణాలు లాంటి తండ్రి మాటల చేత కృంగదీస్తున్నప్పుడు మేము కూడా అనేక మార్లు ప్రభా నాయన నోరు తెరిచి ప్రభా నాయన మా ఆత్మీయ జీవితానికి భంగం కలిగించుకున్న పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. దయతో క్షమించండి ప్రభా. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ప్రభా నీ శక్తిని మేము పొందుకొని ప్రభా నాయన అగ్ని బాణాలను వంటి వాటిని ప్రభా నాయన ఆర్పే దేవుడు నువ్వేనయ్యా తండ్రి. నీ వైపు చూస్తూ వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకొని ప్రభా నాయన దినదినము ప్రభా నాయన యేసయ్యా, మా ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరుచుకుంటూ నీతో సాగిపోయే జీవితాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా తండ్రి. దుష్టుని యొక్క పన్నాగాలను ఎరిగిన దేవుడు నువ్వయ్యా తండ్రి. మా ఆత్మీయ జీవితానికి భంగం కలిగించే ప్రతిదాన్ని దూరపరిచే దేవుడు నువ్వయ్యా. శక్తిమంతుడు యెహోవా ఈరేగున్న దేవుడు అయ్యా తండ్రి. నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ నీ కృపలో, నీ భద్రతలో, నీ దయలో మమ్మల్ని పెంచి పోషించమని తండ్రి నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.